హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి స్టిచ్చింగ్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఎస్ అండి, ఈ రోజు నుంచి మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా వస్తాయన్నమాట. కటింగ్, స్టిచ్చింగ్, మీకు టైలరింగ్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను మన ఛానల్లో అయితే పెడతానండి. దట్టు ఏంటంటే చాలా సీనియర్ అండి, మాకు ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్న ఈ మ్యాము టీటీసీ చేశారు, ఇంకా చాలా కోర్సులు చేశారనమాట టైలరింగ్లో. తను చాలా సీనియరు. తనతో మీకు చెప్పిస్తూ, తనతో కుట్టిస్తూ, కటింగ్ చేపిస్తూ, నేను కూడా చేస్తూ మీకు చూపిస్తానన్నమాట. సో ఎలాంటివి కావాలన్నా మీరు కామెంట్లో అడగండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం స్టిచ్ చేస్తున్న బ్లౌజు high neck blouse అండి. అండ్ that piping కూడా వేస్తున్నాం అనమాట దీనికి. నేను చాలా సింపుల్గా దీన్ని మేడం స్టిచ్ చేస్తున్నారు కదా, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ముందుగా అయితే ఇది కటింగ్ లేదండి, ఓన్లీ స్టిచ్చింగ్ వీడియో మాత్రమే చూపిస్తున్నాను నేను. మా అందరికీ మేడం నేర్పిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్ చేస్తున్నారనమాట high neck blouse. సో అందుకని చెప్పి నేను వీడియో తీసుకొని మీకు కూడా చూపిద్దామని చెప్పి చెప్తున్నాను. ముందుగా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత మనం పైపిన్ అయితే రెడీ చేసుకోవాలి. అది కూడా ఎవరికైనా కావాలంటే చెప్పండి, పైపిన్ ఎలా రెడీ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ముందుగా అయితే హ్యాండ్స్కి అయితే మనం పైపిన్ వేసుకోవాలండి. చూసారు కదా, ఒక హ్యాండ్ అయిపోయింది, ఇంకో హ్యాండ్కి వేస్తున్నారు. ముందుగా లైనింగ్ ఉంటుంది కదా, హ్యాండ్ లైనింగ్, దానికి వేసుకోవాలి. చూసారు కదా. ఆ తర్వాత మెయిన్ పార్ట్ ఉంటుంది కదా క్లాత్, అది ఉల్టా పెట్టి ఆ థ్రెడ్కి ఈక్వల్గా సమానంగా మనం అనేది స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, మ్యామ్ చూపిస్తున్నారు చూడండి, ఇలా అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఈ స్టిచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆ ఒరిజినల్ క్లాత్ని ఇప్పుడు ఉల్టా పెట్టాం కదా మనం, దాన్ని స్ట్రైట్గా తిప్పేసి మళ్ళీ దాని మీద స్టిచ్ చేస్తే ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇలా అనమాట. సో మొత్తం మనం 3 స్టిచెస్ అనేవి ఈ పైపింగ్కి అయితే వెయ్యాలి. హైనెక్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళే ఇంతకుముందు పెట్టించుకునేవాళ్ళు, ఇప్పుడు చాలా ట్రెండీగా అందరూ పెట్టించుకుంటున్నారు. చాలా క్లాసిక్గా ఉంటుందన్నమాట high neck blouse అనేది. సో చూసారు కదా, ఇలా హ్యాండ్స్ అనేవి మనం ముందుగా రెడీ చేసుకొని పైపింగ్ వేసుకున్న తర్వాత లైనింగ్ మొత్తం జాయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దానికి మనం తర్వాత బ్లౌజ్కి అటాచ్ చేయడం కోసం ఇలా జస్ట్ ఒక సిజర్ తోటి మార్క్ అనేది పెట్టుకోవాలన్నమాట. అదే సీనియర్స్కి అయితే అర్థమైపోతుంది. ఇప్పుడు మాకు ఇప్పుడే స్టార్టింగ్ మేము నేర్చుకుంటున్నాం కాబట్టి మేడం అలా మెజర్మెంట్స్తో మాకు ప్రతిదీ చూపిస్తున్నారనమాట, ఎలా ఏంటి అనేది. సో షోల్డర్ దగ్గర అలా కొంచెం మనం సిజర్తో అలా మార్క్ పెట్టుకోవడం వల్ల బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా వస్తుందన్నమాట, కరెక్ట్గా కొంచెం అటు ఇటు అవ్వకుండా. సో నెక్స్ట్ అయితే హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం నెక్ అనమాట, హై నెక్ అనేది పేపర్ స్టిఫ్ మీద డ్రాయింగ్ చేసి కట్ చేసి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా స్టిఫ్గా వస్తుంది నెక్, ఇంకోటి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట చూడనికి కూడా. సో అది ఇప్పుడు మీ నెక్ లెంత్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మెజర్ చేసుకోవాలి. షార్ట్ షోల్డరు మనకి 3 ఇంచెస్ పెట్టుకుంటాం కదా మ్యాక్సిమం.
అలా దాన్ని బట్టి మనం నెక్ అయితే ఇలా డ్రా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పేపర్ స్టిఫ్ తీసుకొని దాన్ని ఇలా 2 ఫోల్డ్స్గా మనం మడత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలా నెక్ డ్రా చేసిన తర్వాత దాని కింద ఇలా హై నెక్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండు నెక్స్ అనేవి మనం ఇలా పేపర్ స్టిఫ్ మీద డ్రా చేసుకొని ఆ తర్వాత లైనింగ్ క్లాత్ ఉంటుంది కదండి, దాని మీద పెట్టుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మ్యామ్ చూపిస్తున్నారు ఇలా అనమాట. అది కొంచెం పల్చగా ఉందండి, అందుకనే మ్యామ్ డబల్ కట్ చేసి పెడుతున్నారనమాట. థిక్నెస్గా ఉంటే ఒక్కటే సరిపోతుంది. మనం డైరెక్ట్గా కట్ చేసుకుంటే బదులు ఇలా పేపర్ స్టిఫ్ మీద కట్ చేసుకోవడం వల్ల నెక్ చాలా నీట్గా వస్తుందన్నమాట. చూసారు కదండి, ఇలా నెక్ జాయిన్ చేసేసుకొని లైనింగ్ క్లాత్కి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఫ్రంట్ బ్యాక్ అనేది లైనింగ్ అలాగే ఒరిజినల్ పార్ట్ అనేది క్లాత్ జాయిన్ చేసుకోవాలండి. చూసారు కదా, ఎక్కడ ముడత రాకుండా దాన్ని ఇలా క్లీన్గా నీట్గా పెట్టేసుకుంటూ మంచిగా స్టిచ్ చేసుకొని జాయిన్ చేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, అవనేది మనం కట్ చేసుకోవాలి. అప్పుడు చూడ్డానికి చాలా నీట్గా వస్తుంది స్టిచ్చింగ్ కూడా. చూసారు కదా, ఆ తర్వాత జాయిన్ చేసాం కదా, ఇప్పుడు ఇది మనం బ్యాక్ వేస్తున్నామండి. First back lining original part join చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం హైనెక్ చూసారు కదా ఎంత బాగా వచ్చింది లైనింగ్ మీద. దాన్ని కరెక్ట్గా మనం దాన్ని మెజర్ అటు సైడు ఇటు సైడు చూసుకుంటూ, అంటే అటు ఒక 3 ఇంచెస్ ఇటు ఒక 3 ఇంచెస్ వదులుకోవాలండి. అంటే తెలియకపోతే మనం టేప్తో అయినా కొలుచుకోవచ్చు కరెక్ట్గా. లేదు అంటే ఇలా ఫోల్డ్ చేసి ఈక్వల్గా సిజర్తో ఒక చిన్న ఘాట్లాగా పెట్టేసుకొని మనం అలా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు. ఆ తర్వాత దాంట్లో మనం ఒక కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రాస్ అనేది నీట్గా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసి చూస్తున్నారు కదా, ఎక్కడ అంటే మ్యామ్ ఏం చెప్తున్నారంటే అటు ఇటు వంకపోకుండా లైన్ అనేది కరెక్ట్గా ఎక్కడ లైనింగ్ క్లాత్ బయటికి రాకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది రౌండ్గా ఒకటే లైన్లో ఎక్కడ క్లాత్ ఫోల్డింగ్ అవ్వకుండా నీట్గా రావాలని చెప్తున్నారనమాట. సో చూసారు కదా, అలా మనం బ్యాక్ నెక్ వేసుకున్న తర్వాత ఇంకా అది కూడా పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ మనం టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. హై నెక్కి టక్స్ పెట్టుకుంటాం కదా బ్యాక్ సైడు. సో అలా పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అది తీసుకొని మనం బ్యాక్ సైడు అది నెక్ అది పీస్ అయితే నెక్ పీస్ అయితే వేసుకోవాలి హెమ్మింగ్ చేసుకోవడానికి. ఇలా జస్ట్ దాన్ని 2 సైడ్ ఫోల్డ్ చేసుకొని మడత పెట్టి కుట్టుకున్న తర్వాత ఇలా డైరెక్ట్గా పెట్టేసి నీట్గా ఒకటే లైన్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు వైపులా మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం వల్ల హెమ్మింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా వస్తుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చింది కదా. కొంతమంది ఏం చేస్తారంటే వన్ సైడే ఫోల్డ్ చేస్తూ ఉంటారు. ఇంకా మధ్య మధ్యలో అలా ప్రిల్స్ పెట్టుకోవడం ఏంటి అంటే మ్యామ్ చెప్పారండి మాకు, మధ్య మధ్యలో ఇలా ప్రిల్స్ పెట్టుకుంటూ వస్తే హెమ్మింగ్ చేసినప్పుడు ఎక్కడా కూడా కుచ్చులాగా సంథింగ్ ముడతలాగా రాకుండా ఉంటుంది. అలా మధ్యలో 1-2 ప్రిల్స్ పెట్టుకుంటూ ఉంటే అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ అది అయిపోయింది కదండి, అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది జాయిన్ చేసుకుంటాం లైనింగ్ తోటి. చూసారు కదా, ఇలా అనమాట. రెండు పీసెస్ ఫ్రంట్ అనేది ఇలా జాయిన్ చేసేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ని నీట్గా కట్ చేసుకుంటాం అనమాట. చూసారు కదా, ఇలా అనమాట. చక్కగా ఇలా నీట్గా మనం కార్నర్కి స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా లైనింగ్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం ఫ్రంట్కి కూడా ఇందాక పేపర్ స్టిఫ్తో నెక్ రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని 2 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ ఉక్స్ పెట్టుకుంటాం కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కాబట్టి ఈ హైనెక్కి ఇలా 2 పార్ట్స్గా కట్ చేసుకోవాలంట. మేము ఏమనుకున్నామంటే మాకు తెలియదు కాబట్టి ఫస్ట్ బ్యాక్ ఎలా వేసావో అలాగే రౌండ్గా వేస్తారేమో మ్యామ్ అనుకున్నాం. యాక్చువల్గా కాదు, ఫ్రంట్ ఉక్స్ వస్తుంది కాబట్టి ఇలా రెండు పార్ట్గా మధ్యలోకి దాన్ని ఈక్వల్గా చేసి నెలవంకలాగా ఇలా రెండు వైపులా రెండు నెక్స్ అయితే జాయిన్ చేశారనమాట. చూశారు కదా, సేమ్ ఇందాక బ్యాక్ ఎలా వేశారో అలాగే కచ్చాలు పెట్టుకొని అది లైనింగ్ కట్ చేసిన తర్వాత చక్కగా ఫోల్డింగ్ చేసి నీట్గా ఒకటే లైన్ వచ్చేలాగా వంక రాకుండా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలని చెప్పారండి. చూశారు కదా, ఇలా అనమాట. ఆ తర్వాత మనకి ఫ్రంట్ షేప్ పట్టీస్ అండి ఇవి. అవి ఎలా తీసుకోవాలి అంటే మనకి ఇప్పుడు ఉక్స్ పట్టి ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక 2 ఇంచెస్ పెట్టుకొని ఫస్ట్ స్ట్రైట్ లైన్ అది వేసుకోవాలండి. ఆ తర్వాత నెక్స్ట్ అక్కడి నుంచి ఇంకో 2 ఇంచెస్ పెట్టుకొని ఇలా మనం స్క్వేర్ షేప్లో ఇంకోటి వేసుకుంటాము. నెక్స్ట్ నెక్ దగ్గర నుంచి కూడా ఒక 2 ఇంచెస్ పెట్టుకొని స్ట్రైట్ లైన్ అనేది వేసుకుంటాం అనమాట. అంటే కొంచెం హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకొంచెం పెద్దగా పెట్టుకుంటారు. మనం బాడీ మెజర్మెంట్ని బట్టి మనం ఈ షేపు కొలతలు అనేవి తీసుకొని ఇలా మనం స్టిచ్ అయితే చేసుకుంటాం అనమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇది మ్యామ్ బ్లౌజే అండి. మ్యామ్ మెజర్మెంట్స్ తోటి మాకు అయితే ఈ high neck blouse అనేది చూపిస్తున్నారనమాట స్టిచ్చింగ్ చేసి. చూస్తున్నారు కదా. ఆ తర్వాత కింద మనం షేప్ పట్టీ అండి. షేప్ పట్టీ కూడా చూసారు కదా, రెండు విధాలుగా వేసుకోవచ్చు మనం. సో ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నీట్గా వస్తుంది. కింద లైనింగ్ పీస్ ఒకటి, అలాగే ఒరిజినల్ పీసు రెండు ఉల్టా పెట్టి పెట్టాలండి నీట్గా. అలాగే మనం ఇందాక ఎక్కడైతే షేపు ఆ కట్స్ ఉన్నాయి కదా, దాన్ని ఇలా లెఫ్ట్ సైడ్కి ఫోల్డ్ చేసి వేయడం వల్ల కరెక్ట్గా వస్తుంది. రైట్కి ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఉల్టా వస్తుందని చెప్పారు మ్యాము. సో చూసారు కదా, అలా మనం నీట్గా ఒరిజినల్ పీసు అలాగే లైనింగ్ పీస్ కూడా పెడుతూ ఇలా చక్కగా దాన్ని ఇలా ఉల్టా తిప్పి ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత కార్నర్ని ఇలా ఫోల్డ్ చేసి దాని మీద కూడా ఒక స్టిచ్ చేయడం వల్ల చాలా నీట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది మనం కుట్టేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయండి, అవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. నార్మల్గా స్టిచ్చింగ్ చేయడం అంటే చెప్పగానే ఈజీగానే అనిపిస్తుంది, కానీ కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి, అక్కడే మనకి బ్లౌజ్ అనేది ఖరాబ్ అవడం, నీట్గా రావడం అనేది తెలుస్తుందన్నమాట. అలాంటివి ఇలాంటి సీనియర్ల ద్వారానే మనకి తెలుస్తూ ఉంటాయి మ్యాక్సిమం. సో చూసారు కదండి, అలా కింద మనం షేప్ పట్టి అయితే వేసుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు మనకి మ్యాము కాజా పట్టి అయితే చూపిస్తున్నారు చూడండి. కాజా పట్టి ఏంటంటే మనం స్ట్రైట్గా బ్లౌజ్ మీద పెట్టేసిన తర్వాత దాన్ని ఇలా పైకి తిప్పేసి ఫోల్డింగ్ చేసేసుకొని స్టార్టింగ్లో అలాగే లైన్గా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఆ తర్వాత మనం కాజా అయితే ఎక్కడైతే వేసుకుంటున్నామో దానికి జస్ట్ ఒక ఇంత లైన్ వదులుకొని ఇలా స్ట్రైట్గా ఇంకొక లైన్ వేసుకోవాలి అని చెప్పారు. చూసారు కదా, దాని మధ్యలో మనకి ఇలా ఎన్ని ఉక్స్లు ఎన్ని కాజాలు వస్తాయో అలా డాట్స్ పెట్టుకుంటే వాళ్ళు ఆ ప్లేస్లో కరెక్ట్గా మనకి కాజాలు అనేవి వేస్తాయి, మనకి చూడ్డానికి చక్కగా ఉంటుందన్నమాట. చూసారు కదా, అలా ఒక పార్ట్ అయితే అయిపోయింది ఫ్రంట్ది. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఇంకో పార్ట్ అండి. చూసారు కదా, ఇందాక నెక్ కట్ చేసాం, రెండు పార్ట్లుగా కట్ చేసామని చెప్పాం కదా. చక్కగా ఇలా నెలవంకలాగా ఎంత బాగా వచ్చిందో high neck blouse, చాలా బాగుందండి. ఫస్ట్ టైం మేము ఇది స్టిచ్చింగ్ చూడడం, మేము కూడా ట్రై చేస్తాం నెక్స్ట్. సో చూసారు కదా, ఇలా నెక్స్ట్ది కూడా అలాగే చక్కగా ఎక్కడ ముడత రాకుండా పేపర్ స్ట్రిప్ వేసుకొని ఆ లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకొని ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. చాలా చక్కగా వచ్చిద్ది అలా మనం మ్యామ్ చెప్పినట్టుగా చేసుకుంటే. అలాగే మళ్ళీ ఫ్రంట్ కూడా దీనికి కూడా మనం ఇందాక తీసుకున్నాం కదా అక్కడ కట్స్ అనేవి షేప్వి, అవి కూడా సేమ్ అదే మెజర్మెంట్స్ తోటి అలాగే తీసుకోవాలండి. అవి మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క మెజర్మెంట్స్ అనేవి ఉంటాయి. దానికి సంబంధించిన విధంగా మనం ఒక 2-2 ఇంచెస్ వదులుకుంటూ తీసుకోవాలన్నమాట. మనం ఆది బ్లౌజ్ కూడా అవసరం లేదు, టేప్ కూడా అవసరం లేదండి. ఫింగర్స్ తోటే ఇలా 2 ఇంచెస్ మనం చాక్ పీస్తో ఇలా లైన్ గీసేసుకొని పెట్టేసుకోవచ్చు. అంటే తెలిసిన వాళ్ళైతే, తెలియని వాళ్ళైతే మనం కొన్ని రోజులు అలవాటు అయ్యే వరకు టేప్తో అయితే పెట్టేసుకొని మన బ్లౌజ్ని బట్టి మనం చూసుకుంటూ పెట్టేసుకోవాలి. కొన్ని రోజులు అలవాటు అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మనకి ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. సో నెక్స్ట్ చూసారు కదండి, కింద కూడా ఇలాగే షేప్ పట్టి వేసేసుకుంటున్నాం మనం. చాలా చక్కగా వస్తుందండి. కింద మనం లైనింగ్ పీసు, తర్వాత మళ్ళీ ఒరిజినల్ పీస్ పెట్టిన తర్వాత అది స్టిచ్ చేశాక దాన్ని మళ్ళీ మధ్యలో ఇంకొకటి వేయాలండి. ఆ తర్వాత తిప్పితే మనకి ఒరిజినల్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ముందు ఉల్టా పెట్టి కుట్టు వేసుకుంటాము. సో చూసారు కదా, తర్వాత దాన్ని ఫోల్డింగ్ చేసి కుడతాం. ఇప్పుడైతే మనం ఉక్స్ పట్టి వేస్తున్నామండి. ఉక్స్ పట్టి ఇందాక మనం కాజా పట్టి పైకి మలుపుతామండి. ఉక్స్ పట్టి ఏంటంటే స్టార్టింగ్ పెట్టిన తర్వాత దాన్ని ఉల్టా తిప్పుతాం, లోపలికి లోపలికి తిప్పేసి ఫోల్డ్ చేసేసి రెండు వైపులా రెండు స్టిచ్చెస్ అయితే వేస్తామన్నమాట. దానికి కూడా అలాగే ఒక 4 or 5 ఉక్స్లు మనకి ఎన్ని వస్తే అన్ని డాట్స్ పెట్టేసుకుంటే ఆ ఉక్సు కాజా వేసే వాళ్ళు చక్కగా నీట్గా వేస్తారనమాట. మనకి కొంచెం ఎగుడు దిగుడు పైకి కిందకి అవ్వకుండా చక్కగా వస్తుందన్నమాట. సో చూసారు కదా, ఇప్పటికీ మనకి మ్యాక్సిమం బ్లౌజ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తున్నామండి. చూసారు కదా, ఇలా అనమాట. ఇందాక మనకి అక్కడ ఎందుకు మ్యామ్ అలా ఘాటు పెట్టారు అని అంటే సిజర్ తోటి ఇక్కడ భుజం షోల్డర్ ఏదైతే ఉందో ఆ షోల్డర్ దగ్గర మనం ఈక్వల్ చేసి హ్యాండ్స్ని అలా ఒక సిజర్తో ఒకటి అలా అలా ఘాట్లాగా మనం అలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అది ఎక్కడ మనకి కింద హ్యాండ్కి ఇలా తిరిగినప్పుడు మనకి ఎక్కడ కొంచెం పైకి కిందకి అవ్వకుండా చక్కగా వస్తుందన్నమాట. సో చూసారు కదండి, ఇప్పుడైతే సైడ్ కూడా జాయిన్ చేస్తున్నారు. సైడ్ ఏంటంటే మన బాడీ లెంత్ ఎంత ఉంది, హ్యాండ్ ఎంత లూజ్ కావాలి, ఎంత టైట్ కావాలనేది మనకి టేప్ తోటి మెజర్మెంట్ అనేది చూసుకొని ఆ తర్వాత స్ట్రైట్గా ఒక 3 లైన్స్ 4 లైన్స్ ఇలా క్రాస్గా హ్యాండ్ దగ్గర నుంచి మనం ఒకేసారి ఒక 3-4 లైన్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మనకి లూజ్ అయినా టైట్ అయినా స్టిచెస్ విప్పుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పారండి.
దీనికి హెమ్మింగ్ హెమ్మింగ్ చేయాలి దీనికి. తిరగదిప్పక్క. హుక్స్లు కాజాలది జస్ట్ ఒక 2 మినిట్స్ వీడియో పెట్టాలి ఒకరోజు. లక్ష్మిని కూడా
చూసారు కదా, ఫైనల్గా అయితే బ్లౌజ్ ఎంత నీట్గా అయిపోయిందంటే జస్ట్ ఒక 15 మినిట్స్లో కుట్టేశారండి మ్యామ్. మాకు కూడా చాలా బాగా అర్థమైందనమాట.
ఇక్కడ కూడా వేసుకుంటారు కదా ఇష్టం ఉన్నోళ్ళు, ఇక్కడ కూడా పైపింగ్.
చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదండి వీడియో, మీకు నచ్చుంటే కామెంట్ చేయండి.
వేసుకో. నేను వద్దనే
ఇంకా ఏమైనా బేబీ ఫ్రాక్స్ కానీ ఇలాంటివి మీకు ఏం కావాలన్నా బ్లౌజ్
దగ్గర పట్టదు జగన్ ఇలాగే
పైపింగ్ వేయడానికి రావాలా?
మోడల్స్ కానీ కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ ఏం
ఉంది.
పైపింగ్ పేపర్ స్టిక్ వేసినాక మళ్ళీ రాదంటావా?
కావాలన్నా చెప్పండి అండి. మేడం చాలా సీనియరు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వస్తే పైనుంచి వేసుకోవచ్చు, దగ్గర ఉంటుంది.
నేను నేర్చుకునే వీడియోస్ కూడా పెడుతూ ఉంటానన్నమాట.
నేను వద్దనే పెట్టలేదు, ఓన్లీ హ్యాండ్కి వేస్తాను.
సో టైలరింగ్కి సంబంధించిన ఎలాంటి డౌట్స్, హెమ్మింగ్ హుక్స్ దగ్గర నుంచి ప్రతిదీ ఏ కటింగ్ స్టిచ్చింగ్ కావాలన్నా కానీ కామెంట్ చేయండి.
మ్యామ్ దీనికి పైపింగ్.
మీకు ఏమైనా Doubts ఉంటే కూడా చెప్తాను.
Okay done.
వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ఉంచుకోవాలి కానీ.
Thank you for watching.